హాయ్, నేను పుష్యమి. ఎలా ఉన్నారు అందరూ? మీ ఇంట్లో ఫ్రిడ్జ్ మీద అన్నీ పెట్టే అలవాటు ఉందా? నాకైతే ఉందండి. సో ఇలా ఒకటి ఒకటి తీసి సర్ది తుడవడం చాలా కష్టం అనిపిస్తుంది. ఫ్రిడ్జ్ పైన కవర్ ఉన్నా కూడా పిల్లలు మనము కీసు బాటిల్స్ గబుక్కుని ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాం కదా. సో ఇది కష్టం అనిపించింది. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది. ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదా, స్వీట్ బాక్సెస్ కానీ డేట్స్ కానీ వస్తాయి కదా, ఈ డబ్బాల్ని మనం యూస్ చేసుకోవచ్చు. కానీ అందులో కంపల్సరీ టిష్యూ వేసుకున్నాం అనుకోండి, ఇన్ కేస్ ఏదైనా ఆయిల్ బాటిల్స్ పెట్టినా కూడా కొంచెం ఆయిలీగా అయినా కూడా మనం ఆ టిష్యూ తీసి మార్చేసుకోవచ్చు 10 డేస్కి లేదా 1 వీక్కి. అప్పుడు డీప్ క్లీనింగ్ లాగా తీసుకుని మార్చుకుని చేసుకోవచ్చు. కానీ డైలీ ఏంటంటే మనం ఈ ఒక్క బాక్స్లోనే అన్నీ పెట్టేసి ఉంచుతాం కాబట్టి ఈ ఒక్క బాక్స్ని జరిపి తుడుచుకుని క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది అనిపించింది. సో ఇలా సర్దేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సో దీన్ని జరిపి వెంటనే తుడిచేసుకోవచ్చు, తొందరగా పని అయితే అవుతుంది. మాకైతే డస్ట్ చాలా ఎక్కువ వస్తుందండి ఇక్కడ, రోజు క్లీన్ చేసినా క్లీన్ చేయాల్సే ఉంటుంది. వీడియో అయిపోయిందంటే కాదు, ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. సో అలా ప్లెయిన్గా ఉంచడం నాకైతే నచ్చలేదు, వైట్ అయితే మరీ డల్గా అనిపించింది. రావు గోపాలరావు గారు డైలాగ్ ఉంటుంది కదా ముత్యాల ముగ్గు సినిమాలో, మనిషి అన్నాక కూసింత కళా పోషణ ఉండాలి అని. సో నాలోని ఆర్టిస్ట్ అయితే ప్లెయిన్గా ఉంచడానికి ఒప్పుకోలేదు, నాకు ఏదైనా కలర్ఫుల్గా ఉంటే ఇష్టం. సో నేను ఈ బాక్స్కి అయితే ఫస్ట్ బ్లూ తీసుకున్నానండి. ఇది సింగిల్ లేయర్ వేస్తే మాత్రం మనకి కలర్ రాదు. ఇప్పుడు మీకు అలా కనిపిస్తుంది కదా, తర్వాత నేను చూపిస్తాను. ఫస్ట్ ఒకసారి వేసిన తర్వాత ఇది సెకండ్ కోట్ అండి. ఒకసారి వేసి కాసేపు వెయిట్ చేస్తే ప్లాస్టిక్ కాబట్టి తొందరగానే ఆరిపోయింది. సో మళ్ళీ నేను ఒక 15 మినిట్స్కి ఏమో ఆరిపోయింది. మళ్ళీ సెకండ్ కోట్ వేస్తే ఇలా థిక్ కలర్ వచ్చింది. సో కంగారు పడాల్సిన అవసరం లేదు. సో నేను స్కై బ్లూ తీసుకున్నాను, వైట్ ఈ బ్లూ మిక్స్ చేస్తే నాకు స్కై బ్లూ కలర్ వచ్చింది. పైన అలల్లాగా వేసాను, ఇంకా పైన నీటి ఉపరితలంలా ఉంటుంది అని చెప్పి నేను రౌండ్కి కూడా స్కై బ్లూ వేసాను. ఇంకా బాక్స్కి అటు ఇటు ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇలాగా పొడవుగా వేసి, అంటే పొడవుగా ఉండే మొక్కల్లాగా వేసాను అనమాట నేను. అంటే సైడ్ డిజైన్ లాగా ఉంటుందని చెప్పి వేసాను. ఇలా నాలుగు వైపులా కూడా మనం అటు ఇటు వేసుకుంటే ఒక డిజైన్ ఉంటుంది, బాగా కనిపిస్తుంది కూడా మనకి.
సో ఇది అండర్ వాటర్ థీమ్ లాగా వేసుకున్నాం, లేదంటే అక్వేరియం లాగా కూడా అనుకోవచ్చు. సో ఫిషెస్ లేకపోతే అసలు ఈ లుక్కే కంప్లీట్ అవ్వదు కదా, మెయిన్ అదే. అప్పుడే మనకు అర్థమవుతుంది ఇది అండర్ వాటర్ థీమ్ అని చెప్పి. సో నేనైతే ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. నాకు ఈ ఫిషెస్ వేస్తున్నంతసేపు ఫైండింగ్ నిమో మూవీ ఉంటుంది కదా, అదే గుర్తొచ్చిందండి. మీలో ఎంతమంది చూసారో ఆ మూవీని కామెంట్ చేయండి. సో ఆ మూవీ మీద ఇష్టం వల్లేనేమో నాకు ఈ థీమ్ వేస్తే బాగుండని అనిపించింది. సో ఈ వెడల్పుగా ఉన్న వైపు ఏమో పైన 2 ఫిషెస్, కింద 2 ఫిషెస్ వేసాను నేను. కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది కదా. అండర్ వాటర్ థీమ్కి ఫిషెసే అందము. సో అందుకని నేను 4 వేసాను. మీ ఇష్టం, ఇదే థీమ్ అని కాదు, మీకు ఏ థీమ్ నచ్చితే ఆ థీమ్ వేసుకోవచ్చు. సో ప్లెయిన్గా ఉండే కన్నా ఇలా ఉంటే కొంచెం కలర్ఫుల్గా అందంగా ఉంటుందని నాకు అనిపించింది. ఇలానే అన్ని వైపులా కూడా ఫిషెస్ వేసుకోండి, అప్పుడు అందంగా ఉంటుంది. నేనైతే ఫైండింగ్ నిమో మూవీ చాలాసార్లు చూసానండి, నాకు చాలా ఇష్టం కూడా, అందుకే. సో ఆరెంజ్ అయితే బ్లూ మీద బాగా కనిపిస్తుంది, అందుకే నేను ఆరెంజ్ వేసాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీ ప్రతి లైక్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే నాకు పాజిటివిటీ ఉంటుంది, ఇంకా మంచి వీడియోస్ చేయాలని క్రియేటివ్ థాట్స్ కూడా వస్తాయి. సో మర్చిపోద్దు సబ్స్క్రైబ్ చేయడం. సో నేను ఇక్కడ శాప్ గ్రీన్ ఎల్లో తీసుకున్నానండి. శాప్ గ్రీన్ అంటే నాచు రంగు ఉంటుంది కదా అది. సో మనం అండర్ వాటర్ తీయమన్నాను కాబట్టి కింద మొక్కలు కూడా ఉంటాయి కదా, నేను దానికోసం శాప్ గ్రీన్ అయితే తీసుకున్నాను. దీంతో చిన్న చిన్న వీడ్స్ లాగా చిన్న చిన్న ఆకులు మొక్కలు ఉండే ఉంటాయి కదా, వాటిలాగా వేస్తున్నాను. ఇలా నాలుగు వైపులా వేసుకోవాలి. సో ఇలా ఒక గ్రీన్ ఒకటి వేస్తే కొంచెం బ్లూ మీద డల్గా అనిపిస్తుంది కదా, సో నేనైతే ఎల్లో కూడా వేస్తే లుక్ బాగా ఎలివేట్ అవుతుంది అనిపించింది. అందుకే అన్ని వైపులా కూడా నేను శాప్ గ్రీన్ అయితే వేసుకున్నాను.
చూస్తున్నారు కదా, నాలుగు వైపులా మర్చిపోకుండా వేయండి, అప్పుడే మంచి లుక్ అయితే వస్తుంది. ఇటువైపు కూడా వేసేద్దాము. చాలా ఈజీ అండి, ఎవరైనా వేయగలరు చాలా ఈజీగా. కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే చాలు. ఇది పెద్ద కష్టమైన విషయం ఏం కాదు. మనం ఏంటంటే నాకైతే అది చూసినప్పుడల్లా అబ్బా నేను నాలో కూడా టాలెంట్ ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది. సో నేను ఎల్లో కూడా వేసిన తర్వాత చూడండి ఇంకొంచెం బ్రైట్ లుక్ అయితే వచ్చింది. గ్రీను ఇది కలిపి కూడా ఒక మంచి కలర్ అయితే వస్తుంది. చూడండి, ఇందాక ఓన్లీ గ్రీన్ వేసినప్పుడు అంత లుక్ లేదు. నేను బబుల్స్ కూడా వేస్తున్నాను ఇక్కడ స్కై బ్లూతో. అప్పుడే కదా, అంటే అండర్ వాటర్ థీమ్ కాబట్టి లోపల బబుల్స్ ఉంటే కొంచెం బాగుంటుంది అనిపించింది. అందుకే నేను ఇట్లా స్కై బ్లూ కలర్తో బబుల్స్ వేసాను. చూడండి ఇప్పుడు లుక్ కొంచెం బాగుంది కదా. ఇలానే నాలుగు వైపులా కూడా అన్ని వైపులా ఓకే అండి. ఇటు చిన్నగా ఉన్న సైడ్ మాత్రం 2 ఫిషెస్ వచ్చినాయి అంతే, మిగతా డిజైన్ అంతా సేమ్ వేసాను నేను. చూసారు కదా, ఇటు రెండే ఫిషెస్ వచ్చాయి, ఎందుకంటే ప్లేస్ తక్కువ ఉంటుంది కాబట్టి. మిగతా వాటికి మాత్రం 4 4 ఫిషెస్ వచ్చినాయి. సో ఇది లుక్ అయితే. ఇంకా మనం ఫిష్కి కళ్ళు ఒకటి పెట్టాలి, అప్పుడే కదా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు చూడండి లుక్ కంప్లీట్ లుక్ వచ్చింది. ఇదండి మన ఫైనల్ లుక్. సో అన్నీ సర్ది పెట్టి చూపిస్తున్నాను. చూసారు కదా లుక్ ఎలా ఉందో. ఇందాక మీరు చూసిన వైట్ దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్ ఉంది. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే మాత్రం పుష్యమితో పయనం అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఇట్లు మీ.